మన హెయిర్ అనేది నల్లగా ఒత్తుగా పెరగడానికి వచ్చేసి చాలా మంచి హోమ్ రెమెడీ అండి. సో పొడవాటి జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. సో అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటాం కదా. సో ఈ రెమెడీని యూజ్ చేశారంటే కనుక మీ హెయిర్ అనేది చాలా నల్లగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే డాండ్రఫ్ సమస్యను కూడా చాలా వరకు నివారిస్తుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి టీ పౌడర్ అండి. టీ పౌడర్ని అయితే తీసుకోవాలన్నమాట. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని టీ పౌడర్ని అయితే తీసేసుకోవాలండి. సో 2 స్పూన్స్ టీ పౌడర్ అయితే తీసుకున్నాను. సో అలాగే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఈ వాటర్ అనేది ఈ టీ పౌడరు చక్కగా బాగా కలిసేట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో టీ పౌడర్తో అయితే మనకు చాలా మంచి బెనిఫిట్ అయితే ఉన్నాయండి హెయిర్కి సంబంధించి. సో ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేట్టు చక్కగా కలుపుకోవాలి. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. సో ఈ విధంగా మూత పెట్టేసి ఈ విధంగా బాగా మరగనివ్వాలన్నమాట. సో ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత సో చూసారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి ఒక మ్యాజికల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో లవంగాలండి. సో లవంగాలు కూడా మన హెయిర్ గ్రోత్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఒక 5 to 6 లవంగాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా ఉడకనివ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. పసుపు కూడా మనకు చాలా మంచి యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్గా పనిచేస్తుందండి. సో పసుపు అనేది చాలా వరకు మనకు మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో మనకు డాండ్రఫ్ను తగ్గిస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ను తగ్గిస్తుంది. సో మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా అవ్వడానికి రూట్స్ నుండి బాగా బలపరుస్తుంది అనమాట. సో మనము ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు పసుపునైతే పెట్టుతుంటాం కదండి. సో ఆ విధంగా మనకు పసుపుకైతే చాలా మంచి పవర్ఫుల్ శక్తి అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి వీటన్నిటినీ కూడా బాగా మరగనివ్వాలన్నమాట. సో ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 గ్లాసెస్ మనకు వాటర్ వచ్చేసి 1 గ్లాస్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా మరిగిన తర్వాత సో చూసారు కదా, నేను ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. సో మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ అండి. ఉల్లిపాయలు అయితే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. సో ఉల్లిపాయతోటి మన హెయిర్ అనేది చాలా మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుందండి. సో మనము ఈ ఉల్లిపాయను అనేది చక్కగా అంతా బాగా పీల్ చేసేసుకోవాలన్నమాట. పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. సో ఆనియన్స్ జ్యూస్ తోటి చాలా మంచి బెనిఫిట్ అయితే ఉన్నాయండి. సో మనం ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి అన్నమాట మన హెయిర్ పైన. సో ఇక్కడ వచ్చేసి మనము గ్రేటర్ సహాయంతో తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడైతే తురుముకుంటున్నాను. ఈ విధంగా తురుముకున్న తర్వాత మనం ఇందులో నుంచి జ్యూస్ అనేది తీయాలన్నమాట. సో ఈ విధంగా తురిమేసుకుంటున్నానండి. సో అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది మన హెయిర్ పైన. సో ఈ విధంగా బాగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇందులో నుంచి ఇప్పుడు జ్యూస్ని అయితే ఫిల్టర్ అయితే చేసేసుకుందాం. సో ఇక్కడ ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసామంటే మనకు ఇందులో నుంచి జ్యూస్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకు డాండ్రఫ్ అనేది తగ్గేస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గుతుంది. మనకు ఎలాంటి హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. సో అన్నీ కూడా ఇందులో చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి అనమాట, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. సో ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇందులో నుంచి జ్యూస్ అనేది బాగా తీసేసుకోవాలన్నమాట. మీరు ఒక క్లాత్ సహాయంతోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ అయితే చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ చూసారు కదా, ఆనియన్ జ్యూస్ అయితే తీసేసుకున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము ఇందాక టీ డికాషన్ అయితే కాచుకున్నాం కదండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందనమాట. సో దీన్ని కూడా ఫిల్టర్ అయితే చేసేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి సో చూసారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చేసిందో. సో ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసేసుకుందాం. సో ఇప్పుడు మనకు టీ డికాషన్ కూడా రెడీ అయిపోయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక బౌల్లో అయితే కొద్దిగా సపరేట్గా తీసుకుంటున్నాను అండి. సో ఇది షాంపూ తయారు చేసుకోవడానికి అనేసి కొద్దిగా సపరేట్ అయితే చేసుకుంటున్నాను అన్నమాట ఒక బౌల్లో వచ్చేసి. సో షాంపూను కూడా ఇందులోనే ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం ఈ బౌల్లో ఉన్నది వచ్చేసి. సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనము ఆనియన్ జ్యూస్ అయితే తీసి పెట్టాం కదా ఇందాక, ఆ ఆనియన్ జ్యూస్ అయితే బాగా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ టీ డికాషన్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అలోవెరా జెల్ అండి. మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంటే కనుక దాన్ని కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మీ దగ్గర ఫ్రెష్గా ఉన్నది లేకపోతే కనుక సో ఈ విధంగా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో అలోవెరా జెల్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే అన్నీ కూడా బాగా కలిసిపోతాయి అన్నమాట.
సో చూసారు కదా, ఒక మంచి పవర్ఫుల్ సీరం అనే చెప్పుకోవచ్చండి. సో చాలా మనకు స్ట్రాంగ్గా పనిచేస్తుంది అనమాట మన హెయిర్ పైన. సో చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఎంత మంచి కలర్తో మనకు రెడీ అయిపోయింది కదా. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనము ఈ విధంగా కాటన్తోనైనా డిప్ చేసేసి మన స్కాలఫ్కి మొత్తానికి బాగా పట్టించవచ్చండి. స్కాలఫ్కు కుదులకు అంతా కూడా బాగా పట్టించాలన్నమాట. సో ఈ విధంగా కాటన్ అయితే తీసేసుకొని బాగా డిప్ చేసేసి మొత్తం స్కాలఫ్కి అంతా రూట్స్ నుంచి బాగా పట్టించాలండి. సో లేదంటే కనుక మీ దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే బాటిల్లో వేసి కూడా మనము మంచిగా స్ప్రే చేసేసుకోవచ్చు అనమాట హెయిర్ అంతా కూడా. సో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా స్ప్రే బాటిల్లో వేసేసి మొత్తం స్కాలఫ్కి అంతా పట్టించేసి మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా హెయిర్ మొత్తానికి పట్టించాలండి. మనము స్నానానికి వెళ్ళే ఒక 1 అవర్ ముందు ఈ సీరంని అయితే అప్లై చేసేసుకోవాలన్నమాట. సో దీన్ని అప్లై చేసుకున్న 1 అవర్ తర్వాత మనం హెడ్ బాత్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి షాంపూని అయితే తయారు చేసుకుందామండి. ఇందాక పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ టీ డికాషన్ అయితే తీసుకొని మీరు ఏదైతే వాడతారో రెగ్యులర్గా ఆ షాంపూని అయితే ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే షాంపూని అయితే డైరెక్ట్గా తలపైన అయితే వాడకూడదండి. సో అలా వాడటం వల్ల మన హెయిర్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతుందన్నమాట. సో ఈ విధంగా టీ డికాషన్లో కనుక మీరు షాంపూని యూజ్ చేశారంటే సో చాలా మంచి యూజ్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా షాంపూను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్న టీ డికాషన్ అయితే హెయిర్ సీరం అండి, అదైతే వాడిన తర్వాత హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ షాంపూని అయితే యూజ్ చేయండి. సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది నాకైతే రిజల్ట్ అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. సో మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, మంచి మంచి హోమ్ రెమెడీస్ అయితే మన ఛానల్లో అయితే ఉంటాయండి. So thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో చూసారు కదండి, ఈ షాంపూని అయితే తయారు చేసుకుని ఖచ్చితంగా వాడి చూడండి. సో చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Okay, thank you for watching. Bye bye.